Rajamouli ఏం చేసినా ఏం తీసినా మార్కెట్కి అనుకూలంగానే ఉంటుంది. కొన్నిసార్లు తన కోసం మార్కెట్నే మార్చేస్తాడు, ఇంకొన్నిసార్లు మార్కెట్కి తగ్గట్టే తను మారిపోతాడు. అందుకే మాహారాజా లాంటి సూపర్ స్టార్ మహేష్ బాబుని బంగారంగా మార్చి కేజీల చొప్పున సేల్ చేయబోతున్నాడట. అదే ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్. మొన్నటి వరకు మహేష్ తో rajamouli తీసే సినిమా టైటిల్ మాహారాజా అన్నారు. కానీ కాదు, గోల్డ్ గా టైటిల్ మారిందంటున్నారు. దానికి వెనకాల చాలా పెద్ద స్టోరీనే ఉంది. ఇంతకీ ఎందుకు పవర్ఫుల్ టైటిల్ ని కాదని బంగారం వెనుక rajamouli పరుగు తీస్తున్నాడు? Take a look.
Super star Mahesh బాబుని ఎవరైనా బంగారం అంటే అందులో వింతే ఉంది. నిజంగానే తను గోల్డ్ అనేస్తారు. ఎంతైనా డైరెక్టర్స్ హీరో తను. ఒక్కసారి కథ నమ్మి కమిట్ అయితే తను డైరెక్టర్ మాట తప్ప ఇంకెవరి మాట వినడు. అలాంటి తనని బంగారం అనడం పెద్ద విషయం ఏం కాదు. కానీ ఇక మీద తనని సూపర్ స్టార్ కాదు బంగారం అని ప్రపంచవ్యాప్తంగా అనాల్సి వచ్చేలా ఉంది. అదేంటి అంటే తనే సూపర్ స్టార్ నుంచి గోల్డ్ స్టార్గా మారిపోయాడా అనే అనుమానాలు అక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు rajamouli మేకింగ్లో తను చేయబోయే సినిమా టైటిల్ గోల్డ్ అంటున్నారు. ఈ వారమే కొత్తగా ఈ సినిమా టైటిల్ ప్రచారంలోకి వచ్చింది. కేఎల్ నారాయణ ఈ సినిమా టైటిల్ని రిజిస్టర్ చేయించడంతో ఇదే మహేష్ బాబు మూవీకి ఫిక్స్ చేసిన టైటిల్ అంటున్నారు. మొన్నటి వరకు మాహారాజా పేరు పరిశీలనలో ఉంది. అయితే మాహారాజా టైటిలే ఫైనల్ అని, గోల్డ్ కేవలం క్యాప్షన్గా తీసుకుంటున్నారని మరో వాదన మొదలైంది. కాకపోతే జరుగుతున్న ప్రచారాల్లో గోల్డ్ టైటిలే కాస్త నిజానికి దగ్గరగా ఉంది. ఎందుకంటే rajamouli కి ఇష్టమైన రైటర్ రాసిన నవల ఆధారంగా తెరకెక్కబోతోంది ఈ మూవీ. ఆ నవల ప్రకారం చూస్తే బంగారు వర్ణపు ఓ అద్భుతాన్ని హీరో కాపాడేందుకు సాహసాలు చేస్తాడు. దాన్ని బట్టి చూస్తే గోల్డ్ టైటిలే ఫిక్స్ అని అంటున్నారు.